ఈరోజు ఒక ఈస్ట్ ఫేస్ హౌస్ చూస్తున్నాము. చాలా పర్ఫెక్ట్ ఉంది. 200 square yards, double bedroom, పెద్ద హాలు. కానీ ఇక్కడ ఒక చిన్న లోపం ఉంది. అది తెలుసుకుంటే ఇంత మంచి ఇల్లు కూడా కొనాలంటే ఆలోచించాల్సిన అవసరం వస్తుంది. ఒకసారి ఇల్లు చూద్దాము, తర్వాత లోపాలు ఏమున్నాయో తెలుసుకుందాము. చలో, ఇది మెయిన్ డోర్ చూసారా, చాలా బాగుంది. హాల్ కూడా స్పేషియస్గా ఉంది. సో ఓకే, ఇంత బాగుంది హాల్ అంతా. సో దీంట్లో ఉన్న లోపం ఏందో తెలుసుకుందాము. జనరల్గా ఇది చూడగానే ఎవరైనా కూడా అలానే ఆలోచన వస్తుందన్నమాట. అంటే అంత నీట్గా కన్స్ట్రక్షన్ కూడా జరిగింది. కానీ ఇంత మంచి ప్లేస్ని కూడా వారి లోపల కొన్ని లోపాలు కూడా ఉన్నాయి. ఈవెందో అది కాకుండా పరిసర వాస్తు లోపాలు కూడా ఇప్పుడు చూద్దాం. పరిసరాలు ఎలా ఉంటే కలిసి వస్తుంది. సో జస్ట్ ఇది మెయిన్ డోర్ కదా. ఇప్పుడు మనం బయటకు వెళ్ళి చూస్తే ఇందులో ఉన్న ఫస్ట్ లోపం ఏందో తెలుసుకుందాము. ఇక్కడ రోడ్ ఉంది కదా, ఈ రోడ్ వచ్చేసి మనకు డెడ్ ఎండ్ ఫస్ట్ పాయింట్. ఇంకా ఓకే, ఇది ఫస్ట్ ఒకటి. రెండోది ఏంటంటే ఇది వచ్చేసి నార్త్ ఈస్ట్ బ్లాక్ ఉంది చూసిరా. ఇది తెలియదు చాలామందికి, ఈ లోపం తెలియదు. కానీ ఎక్కడైతే నార్త్ ఈస్ట్ అన్ఈవెన్ కన్స్ట్రక్షన్స్ ఒక జామెట్రికల్ లేదో ఆ ఎఫెక్ట్ అనేది ఈ ఇంటి మీద కూడా పడుతుంది అనమాట. దీనివల్ల వీళ్ళకు అనేది ఆగిపోతుంది, కొంచెం మానసికంగా కూడా ఇబ్బందులు వస్తాయి. సో దీన్ని మేజర్ డిఫెక్ట్ అనవచ్చు అనమాట. అంటే ఇల్లు బాగుంది, లోపలంతా బాగుంది, బట్ పరిసర వాస్తు వల్ల కూడా ఇంట్లో మనం ఉన్నా కలిసి రాదనమాట. అంటే మనం ఒక నెక్స్ట్ లెవెల్లో వెళ్ళాలంటే ఇలాంటి ఇల్లు వల్ల ఎలాంటి ఉపయోగం ఉండదు. ఒక ఉద్యోగం చేస్తూ ఏదైనా పని చేస్తూ బతకొచ్చు, కానీ గ్రోత్ అనేది ఈ ఇంట్లల్లో ఉండదన్నమాట. సో ఇది విషయం. So thank you. మరి ఇలా తెలుసుకుంటే, మనం కొనే ముందే తెలుసుకుంటే ఏంటంటే మనం పెట్టే ఆ కోటి 2 కోట్లు మనం సేఫ్. ఆ కోటి 2 కోట్ల కంటే కూడా విలువైన జీవితం, ఆ మనుషుల మధ్య ఉండే అనుబంధం కూడా చాలా బాగా కలిసి వస్తుంది. Thank you, ధన్యవాదాలు. మీ anjaneya tappetla.